గౌతమ్ రాఖీ పండగ రోజున శ్రావ్యతో రాఖీ కట్టించుకోవడానికి యామిని ఇంటికి వస్తాడు. ఏంటి గౌతమ్ ఇలా వచ్చావు అని అడుగుతుండగా శ్రావ్య అని గౌతమ్ మెల్లిగా అంటూ ఉంటాడు. అయ్యో, కాస్త ముందుగా వచ్చుంటే బాగుండేది కదా, ఇప్పుడే నందు శ్రావ్యని సినిమాకి బయటికి తీసుకెళ్ళాడు అంటుంది యామిని. దాంతో బాధగా బయటికి వెళ్తాడు. కిచెన్లో ఏదో సౌండ్ అవ్వడంతో విండో ఓపెన్ చేసి కిచెన్లోకి చూస్తాడు గౌతమ్. అక్కడ వంట చేస్తూ కష్టపడుతూ ఉంటుంది శ్రావ్య. వంట అలవాటు లేక ఆ పొగకి దగ్గు వస్తుంటే కళ్ళలో నీళ్లతో వంట చేస్తూ ఉంటుంది శ్రావ్య. శ్రావ్యని అలా చూసి గౌతమ్ బాధపడతాడు. ఇంటికి వచ్చాక అదోలా ఉన్న గౌతమ్ని ఏమైంది అని అహల్య ప్రశ్నించగా, ఇన్నాళ్ళు ఒక్కరోజు కూడా శ్రావ్య నాకు రాఖీ కట్టకుండా ఉండలేదు, ఇదే ఫస్ట్ రాఖీ పండగ, శ్రావ్య ఈరోజు నాకు రాఖీ కట్టలేదు, నా చెల్లి కష్టాల్లో ఉంది, శ్రావ్య అక్కడ సుఖపడట్లేదు, కష్టపడుతుంది, నాకు రాఖీ కట్టలేని పరిస్థితుల్లో ఉంది, ఇటువంటి బాధ ఏ అన్నా చెల్లెకి రావద్దు, ఎవరు బాధపడకూడదు అంటూ ఉంటాడు బాధగా గౌతమ్ బెడ్ పైన కూర్చుంటూ. అప్పుడు అహల్య బాధపడుతూ గౌతమ్ వైపు చూస్తూ, గౌతమ్ గారు నా కోసం ఎన్నో చేశారు, శ్రావ్య ఈరోజు ఎలాగైనా గౌతమ్ గారికి రాఖీ కట్టేలా చేయాలి, గౌతమ్ గారి బాధని తీర్చాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది అహల్య. ఇక శ్రావ్య గౌతమ్కి రాఖీ కట్టేలా అహల్య చేయగలదా, ఏం ప్లాన్ చేస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you.